Hi friends, welcome back to our channel Gujarat Pilla. ఈరోజు సన్నగా ఉన్న పిల్లలు హెల్తీగా ఉండాలంటే రోజుకు ఒక ఈ లడ్డు తింటే సరిపోతుందండి. minapasunnundalu అవి తయారు చేస్తున్నాను. సమ్మక్క బెల్లంతో తయారు చేస్తున్నాను. ముందుగా స్టవ్ పైన ఏదైనా ఒక ముకుడు పెట్టుకోవాలి. అందులో మనము మినపగుళ్ళను వేసి వేయించుకోవాలి. మినపప్పును నేను పొట్టుతో ఉన్న మినపపప్పు తీసుకొని వేయిస్తున్నాను. నార్మల్గా పొట్టు లేకుండా కూడా దొరుకుతుంది కదా మనకు మినపప్పు, అదైనా తీసుకొని వేయించవచ్చు. పొట్టుతో ఉన్న మినపప్పులో ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి, అందుకని నేను డైరెక్ట్ పొట్టుతో ఉన్న మినపప్పుతోనే చేస్తున్నాను. ఈ బెల్లం అయితే సమ్మక్క బంగారం అండి. మధ్యకాలంలో అందరూ సమ్మక్కలు ఎక్కువగా చేసుకున్నారు కదా, మా ఫ్లోర్లో ఉన్న వాళ్ళు కూడా చేసుకుంటే పిలిచి ఇలా ఈ సమ్మక్క బంగారం ఇచ్చారు. మా సైడ్ అయితే ఇలా ఈ సమ్మక్క బెల్లాన్ని తీసుకుంటే వేడి చేయొద్దు, డైరెక్ట్గా ఇలానే తినేసేయాలి, లేకపోతే వేడి చేయకుండా వాడాలి అని అంటారు. అందుకని నేను బెల్లం ఎక్కువ క్వాంటిటీ ఉంది, ఇంత ఎక్కువ క్వాంటిటీలో ఏం తింటాంలే అని సున్నుండలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సున్నుండలు చేసుకుంటున్నప్పుడు మనకు బెల్లం పొడి పొడిగా కావాలి కాబట్టి ఇలా కత్తితో మనం బెల్లాన్ని కట్ చేసుకుంటే మంచిగా పొడి పొడిగా వస్తుంది. చాలా ఈజీగా వస్తుందండి. ఇలా నేను ఒకవైపు ముకుడులో మినుములు వేయించుకుంటూ ఇంకోవైపు ఇలా బెల్లాన్ని తయారు చేసుకుంటున్నాను. నేను ఏ గ్లాస్తో అయితే మినుములు తీసుకున్నానో అదే గ్లాస్తో బెల్లం కొలుచుకుంటున్నాను. మనం కేజీ బెల్లం తీసుకుంటే కేజీ మినుములు తీసుకోవాలి. స్వీట్ కొంచెం తక్కువ తినేవారైతే 750 గ్రామ్స్ బెల్లం తీసుకొని కేజీ మినుములు తీసుకున్నా కరెక్ట్గా సరిపోతుంది. అయితే నేను ఈ గ్లాస్తో కొలిచాను, అందుకని ఇదే గ్లాస్తో కొలుస్తున్నాను. ఈ గ్లాస్తో ఒక గ్లాస్ మినుములు తీసుకున్నాను. కొంచెం వెలితిగా ఇప్పుడు బెల్లం తీసుకుంటున్నాను. మినుములు వేయిస్తున్నప్పుడే ఒక 2 టేబుల్ స్పూన్లన్నీ బియ్యం వేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ కలుపుతూ ఉండాలి. సన్నని సెగ మీద వేయించుకోవాలి. ఈ మినుములు ఎలా వేగాలి అంటే మీడియం ఫ్లేమ్లో మంట కానీ లేదా లో ఫ్లేమ్లో పెట్టుకొని మంట మనం మినుములు వేయిస్తున్నప్పుడు మనకు మంచి స్మెల్ వస్తుంది. మనం ఆ స్మెల్ చూసి అంతటితో మనం గ్యాస్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. మనం పంటి కింద వేసుకుంటే ఒకటేసారి కొరికితే వెంటనే మినుములు విరగాలి, అలాగే చేదు రాకుండా ఉండాలి. అలా వేయించుకోవాలి. ఆ తర్వాత ఈ మినుములను ఒక మిక్సీ జార్లోకి తీసుకొని పొడి చేసుకోవాలి. మెత్తగా పిండిలాగా చేసుకోకూడదు, కాస్త బరకగా చేసుకోవాలి. లైట్గా రవ్వలాగా ఉండాలి. అప్పుడే మనకు సున్నుండలు రుచిగా ఉంటాయి. మరీ మెత్తగా చేసుకుంటే పంటికి మొత్తం అంటుకపోతూ ఉంటుంది. అందుకని మనం బరకగా ఇలా మనం మినుములను పొడి చేసుకోవాలి. ఆ తర్వాత మనం తీసుకున్న బెల్లాన్ని కూడా ఇందులో వేసుకోవాలి. ఈ మినుముల పొడి అలాగే బెల్లం మొత్తం అంతా కలిసేలా ఒకసారి చేత్తో కలుపుకోవాలి. ఈ మినప sunnundalu చాలా హెల్దీ అండి. కొంచెం వీక్గా ఉండే పిల్లలకి రెగ్యులర్గా రోజు ఒకటి తినిపిస్తే యాక్టివ్గా తయారవుతారు, బలంగా తయారవుతారు. పిల్లలనే కాదు పెద్దవాళ్ళైనా ఎవరైనా తినొచ్చు, చాలా మంచిది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా పట్టవండి. మూడే మూడు ఇంగ్రీడియంట్స్తో ఈ మినప sunnundalu రెడీ అయిపోతాయి. మినుములు, బెల్లం, అలాగే నెయ్యి. నెయ్యి మనము ఒక గిన్నెలో తీసుకొని వేడి చేసుకోవాలి. నేను ఒక పక్క వేడి పెట్టాను నెయ్యి, అలాగే ఇంకొక వైపు బెల్లమును అలాగే మినుముల పొడి మొత్తం కలుపుతున్నాను. మనం ఎంత కత్తితో కట్ చేసినా కానీ మనకు చిన్న చిన్న బెల్లం ఉండలు ఉంటాయండి. అవన్నీ మొత్తం ఇలా చేతిలోకి తీసుకొని ఇలా ప్రెస్ చేయాలి బలంగా. చూడండి నేను ప్రెస్ చేస్తున్నాను, అలా ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తే మొత్తం పొడిగా అవుతుంది. ఇదంతా ఇబ్బంది అనుకుంటే డైరెక్ట్ బెల్లం పౌడర్ కూడా తీసుకోవచ్చు, మనకు అంతటా దొరుకుతుంది కదా ఇప్పుడు. నాకెందుకో బెల్లం పొడి వేస్తే ఎక్కువ టేస్ట్ అనిపించలేదు. ఇలా మనం బెల్లం తీసుకొని పొడిగా చేసుకొని వేస్తేనే టేస్ట్ అనిపించింది, అందుకని నేను బెల్లం పొడి వేయలేదు. వేడి చేసిన నెయ్యిని గోరువెచ్చగా ఉన్నప్పుడు కొద్ది కొద్దిగా మనం ఇందులోకి వేసుకొని మనం సున్నుండలని చుట్టుకోవాలి. నెయ్యి ఇంతే పడుతుందని ఏమీ నేను చెప్పలేదండి, ఎందుకంటే నేను ఇలా కలుపుకుంటూ ఎంత అవసరమైతే అంత మధ్య మధ్యలో వేసుకుంటూ సున్నుండలు చుట్టుకున్నాను. అందుకని మనం నెయ్యి వేసుకొని ఇలా కొద్ది కొద్దిగా కలుపుకొని మనం చేతిలోకి కొద్దిగా పిండి తీసుకొని ప్రెస్ చేస్తే మనకి లడ్డూ షేప్ వచ్చిందంటే అలాగే కొద్ది కొద్దిగా వేసుకుంటూ లడ్డూలను చుట్టుకోవాలి. అందుకని కరెక్ట్గా నెయ్యి ఇంతే పడుతుంది అని చెప్పట్లేను. నెయ్యి ఎక్కువ వేడిగా ఉంటే గోరువెచ్చగా అయ్యే వరకు ఆగి నిదానంగా కలుపుకోవచ్చు, పర్వాలేదు. నెయ్యి కొంచెం గోరువెచ్చగా ఉండడం వల్ల బెల్లం కూడా కొంచెం కరిగినట్టు అయ్యి మనకు లడ్డు చుట్టుకోవడానికి ఈజీగా వస్తుంది, అంటే సున్నుండలు చుట్టుకోవడానికి ఈజీగా వస్తుంది. చూడండి ఇలా ఒకసారి ప్రెస్ చేసి చూస్తే షేప్ వస్తుంది కదా. మనం ఇప్పుడు చుట్టుకుందాం ఇక. ఈ సున్నుండలు చేసి కూడా చాలా రోజులు అవుతుందండి, అయిపోయాయి కూడా. వీడియోకి వాయిస్ ఇవ్వడం కుదరలేదు హెల్త్ బాగాలేకపోవడం వల్ల, అందుకని కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను. ఇవి నేనే ఎక్కువ తిన్నాను పిల్లల కంటే, పిల్లలకి ఇవి నచ్చలేదు. ఇప్పటి పిల్లలందరికీ హెల్తీ ఫుడ్ ఐటమ్స్ ఏవి చేసి పెట్టినా సరిగా నచ్చవు. ఇది మనం పొట్టు మినపప్పుతో చేయడం వల్ల కొంచెం బ్లాక్ కలర్ వచ్చాయి లడ్డూలు, వాళ్ళకి చూడ్డానికి కొంచెం వింతగా అనిపించి ఇవి తినలేదు. ఇంతకుముందు నార్మల్ మినపప్పుతో పొట్టు లేకుండా ఉన్న మినపప్పుతో చేసిస్తే తిన్నారు. ఇప్పుడు వీళ్ళకి కొంచెం కొత్తగా అనిపించి తినమంటే తినలేదు. నేనే ఎక్కువగా తిన్నాను.
మీకు కావాల్సిన సైజులో సున్నుండల్ని చుట్టుకోవచ్చు. నేనైతే ఈ సైజులో సున్నుండల్ని చుట్టుకున్నాను. మీలో ఎవరైనా ఇప్పుడే ఫస్ట్ టైం మన ఛానల్లో వీడియోస్ చూస్తున్నారా ఫ్రెండ్స్, అయితే వీడియో పూర్తిగా చూసి నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది, నాకు హెల్ప్ఫుల్గా ఉంటుంది, వీడియో కూడా ఎవరికైనా యూస్ అవుతుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసుకొని ఆల్ అనే దాని మీద క్లిక్ చేసి పెట్టుకుంటే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీరు ఫ్రీగా ఉన్న టైంలో వీడియో ఫుల్గా చూసి నచ్చితే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. సున్నుండలు, పూతరేకులు ఇలాంటివన్నీ ఆంధ్రాలో ఎక్కువగా చేస్తూ ఉంటారు కదా. ఇప్పుడు ఆంధ్ర, తెలంగాణ ఇవన్నీ ఏం లేవు, ఎవరికి నచ్చినవన్నీ వాళ్ళు చేసుకొని తింటూ ఉన్నారు. ఎక్కువగా ఇంట్లోనే అన్ని రకాల హెల్తీ ఐటమ్స్ అన్నీ రెడీ చేసుకొని తింటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. నెల రెండు నెలలకు ఒకసారి ఇలా ఒక అర కేజీ కేజీ మినపప్పు మినుములతో ఇలా సున్నుండలు తయారు చేసుకొని ఇంట్లో వాళ్ళందరూ తింటే హెల్త్కి చాలా మంచిది. హై ప్రోటీన్ రెసిపీ అండి ఇది. సున్నుండలు నిదానంగా చుట్టుకోవాలి. మనం తీసుకున్న క్వాంటిటీ పిండి మొత్తం అయిపోయేసరికి కొంచెం టైం పడుతుంది. వేసిన నెయ్యి ఏమైనా తక్కువ అనిపిస్తే మళ్ళీ కొంచెం వేడి చేసుకొని ఇంకొంచెం నెయ్యి వేసుకుంటూ కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ పూర్తిగా సున్నుండలన్నిటినీ కలుపుకోవాలి. చూడండి, ఇలా వచ్చాయి నేను చేసుకున్న సున్నుండలు. నేను చిన్న సైజులోనే కలిపాను, సారీ చిన్న సైజులోనే సున్నుండలు చేశాను. వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే please subscribe and like friends. Thank you for watching. Video ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. బాయ్.